భారతీయ సాహిత్య తొలి నవల భట్టబాణ కుమారుడు భూషణ భట్టు రచించిన కాదంబరి ఉత్తర భాగం 7వ భాగం 29/3/24. సుకనాసుడు అనే మంత్రి తన కొడుకు వైశంపాయనుడు చెప్పా పెట్టకుండా అనుమతి లేకుండా అక్కడే ఉండిపోవటాన్ని జీర్ణించుకోలేక తండ్రి నానా విధంగా తిట్టేశారు. అప్పుడు తారాపీడుడు అంటే చంద్రాపీడుడు తండ్రి రాజు మహారాజు, నువ్వు చాలా మూర్ఖంగా ఆలోచిస్తున్నావు, వాడు అలాంటి వాడు కాదు, మా పెంపకంలో పెరిగాడు, మా వాడు ఎలాగో వాడు కూడా అలాగే, కనుక నువ్వు చాలా దూరంగా అతన్ని మాట్లాడావు, అది మంచి పద్ధతి కాదు అన్నాడు. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇత్యుక్తవతి తారాపీడే పునః ఇత్యుక్తవతి తారాపీడే పునః శుకనాసో అభ్యధాత్ అచ్యుదారతయా వత్సల్యత్వాచ్చ ఏవమాదిశతి దేవో అన్యదితః పరం కిమి వాస్యా విరూప కంభవేద్య దధ్యయువ రాజముత్సృజ్య క్షణమపి అన్యాత్ప్రావ స్థానం ఆత్మేచ్ఛయా చేష్టితమిత్యుక్తవతి సుకనాసే కశయేవాంతస్థాడితో దోషవం భావమాయ నయా పితురుద్భాష్ప దృష్టి ఉపవిష్ట ఏవో ఉపసృత్య చంద్రాపీడ శనై శనై శుకనాశం అవాదీత్. అర్యయ ఆర్య యద్యపి నీరుక్తతో వేద్మిన నదీయేన దోషేణ నాగతో వైశంపాయన ఇతి తథా పితాయతేన సంభావితమేవ కవ్య కస్య వా పరస్య సంభావనో వానోత్పన్న మిథ్యాపి తత్తథా యథా గృహీతం లోకేన విశేషతో గురుణా ప్రసిద్ధిరద్రాయశ సే యశసే వా దోషగుణాశ్రయాతి ఫలఫరత్ర పరత్ర ఫలదాయి కుత్రోప యుజ్యతే పరమార్థః తదస్యా దోష సంభావనాయాః ప్రాయశ్చిత్తమార్యోదప యతు మే వైశంపాయన నాయన నాయంపాయన ఐశంపాయ నానయనాయ గమనాభ్యనుజ్ఞాతాంతేన నాన్యధామో ధామే దోష శుద్ధిర్భవతి కిం కారణం అత్మకరణం అనాగతేన వైశంపాయతే తే ఐశంపాయనే తాతస్యాన యా సంభావన యాన అపగంతవ్యం ఆగతే చ మయి వైశంపాయనే ననాగంతవ్యం యజ్జసామన్యేనానేతుమేవ పార్యేతదతా తాత స్యా అప్యల్లుంఘనీయ వచనైరే భిరవనిపతి సహస్రైరానీత ఏవ స్యాత్. తదా ఆర్యః కారయతు మేఘమానాభ్య అనుజ్ఞయా ప్రసాదం న చ చతురంగమైర్గచ్చతో మేకకష్టాయాం భూమౌ స్వప్నేపి గమన పరిక్లేశో వైశంపాయనమాదాయ ఆగతమేవ మామవధారయత్వార్యః. అపి చ బాహ్యాభేదాదసహో సహ్యో అంతభేదః ఏవమే తద్వితీయోంగజన్మ అనుపదమేవ స్కంధావార మాదాయ గచ్చతేత్యమునా హేతు నా వినా తేవాగతో హం అన్యథా జన్మనః ప్రకృతి కథా మయా జగతః స్థితం క్రీడితం హసితం పీతం అంతఃసుప్తం ప్రబుద్ధం ఉచ్ఛ్వసితం వావినా వైన వై వావినా వైశంపాయ నేయయశ్చ శ్రుత్వా తస్మాదేవ ప్రదేశాన్నగతో అస్మిస్మాత్తేనైవ తుల్యో భూవమితి తదప్రతిగమన దోషాద్రక్షతు పక్షతు అమార్య. దీనికి విద్వాన్ విశ్వం గారి చక్కని తెలుగు అనువాదం ఎలా ఉందో చూద్దాం.
తారాపీడుడి మాటలకు శుకనాసుడు కొంచెం ఖేదపడి ఇలా అన్నాడు. ఔదార్యం వల్ల, వాత్సల్యం వల్ల మీరు ఇలా అంటున్నారు, కానీ మహారాజా, ఇంతకంటే విచిత్రం ఏముంటుందండి లోకంలో? యువరాజును వదిలి బుద్ధిపూర్వకంగా ఒక్క క్షణం వాడు వేరుగా ఉండిపోదలుచుకున్నా అది దోషం కదా. శుకనాసుడు ఈ మాట అనగా చంద్రాపీడుడు అదొక చెన్నాకోలు దెబ్బలా, చెలకోల దెబ్బ తాకి తండ్రి మాటలు ఇవి కలిసి అతని కళ్ళలో నీరు చిప్పిల్ల చేశాయి. అట్లా కూర్చొని చంద్రాపీడుడు సుఖనాసుడితో అంటున్నా, ఆర్యా, నా తప్పు లేదని మీరన్న, నాన్నగారే అలాగే అన్న, ఎవరికైనా అదే తోస్తుంది. కానీ నిజం నాకున్నా లోకమనుకున్నప్పుడు, నిజం కాకపోయినా లోకం అనుకున్నప్పుడు, అందులో పెద్దలు ఆలోచించుకున్నప్పుడు దాన్ని మనం కాదనలేం. ఇహంలో దోషాలను బట్టి అపఖ్యాతి, గుణాలను బట్టి ఖ్యాతి వస్తాయి కదా. అలాగే ఇక పరంలో మాట ఏమిటి? ఈ తప్పిదానికి ప్రాయశ్చిత్తంగా వైశంపాయన్ని తీసుకురావటానికి నేను వెళ్ళటానికి ఆజ్ఞ ఇప్పించు. మరొక రకంగా నా తప్పును నేను తొలగించుకోలే లేను. ఆ వైశంపాయనుడు రాందే నాన్నగారి ఊహను త్రోసివేయటానికి కూడా వీల్లేదు. మరొక ఎవరైనా వెళితే వచ్చేవాడే అయితే మరి అక్కడి నుంచి వచ్చిన వేల కొలది వీరశేఖరులు తీసుకొని రావచ్చుగా, తీసుకొని రాలేకపోయారు. కనుక నా ప్రయాణానికి అనుమతి ఇవ్వండి. అశ్వారూఢనైపోవడంలో నేను చూసిన ప్రదేశాలే కనుక, పుట్టిన పిండే కనుక నాకేమీ ప్రయాణ శ్రమ ఉండదు. వైశంపాయన్ని తీసుకొని వచ్చినట్లే నన్ను భావించండి. బాహ్య భేదం కంటే మిత్రుడి వియోగంతో కలిగిన అంతఃఖేదమే నన్ను అలమట చేస్తాను. నా వెనువెంటనే సేనావారంతో పాటు వస్తాడు కదా అని నేను విడిచి వచ్చేసా. అది నేను చేసిన పొరపాటు. లేకపోతే పుట్టిన నాటి నుండి ఎక్కడికైనా వాణ్ణి విడిచి వెళ్ళానా? మే ఇద్దరం ఎప్పుడైనా వియోగం చెందామా? అలాగే అన్నపానాదులు విడివిడిగా తీసుకున్నామా? నిద్రించారా? అక్కడ అతను రాలేదని తెలియగానే ఎందుకు వెళ్ళలేదు నన్ను అడుగుతా అంటే, వాడి నేను వాడిలాగానే చేస్తే అవుతుందే కానీ అని సందేహించా ఈ తప్పును మని. ఏమైనా అట్నుంచి వెళ్ళొచ్చుగా, మళ్ళా ఇక్కడ దాకా వచ్చి ఊహ పులగం కలిపేమండి అంటారేమో, అందుకని వచ్చి.
ఆ మాటలు అంటుండగా యువరాజు ముఖం అంతర్వేదనతో ఎర్రబడిపోయి, ఆ మాట విని తామేమంటారు అని మంత్రి మహారాజు మెల్లగా ప్రశ్నిస్తే కాసేపు ఆలోచించి ఆయన అంటున్నాడు. ఇచ్చభిహిత వతి చంద్రాపీడేన రాగరక్తే రక్తతామరరసానుకారిణం ముఖే ముఖే సపక్షపాతాంబుదావలీమివ దృష్టినివేశ్యై వ గమనాయ విజ్ఞాపయతి యువరాజః సుజ్ఞాపయతి దేవ ఇది వైశం ఇది చ నైశుకనాసో రాజానం అప్రాక్షీత్ తథా పృష్టశ్చ శుకనాసేన కించిదివాద్భాత్ పారాపీడః ప్రత్యవాది ఆర్య మయా జ్ఞాతమేతేష్వేవ దివసేషు సంపూర్ణమండలస్యేందో జ్యోత్స్నాః మివ కరావలంబీ నీరవత్సస్య సతు వత్సస్య నీరవత్స్య వత్సస్య వధూం ద్రక్ష్యామీతి యావదయమపరో అంతర్హితా శోపథ జలద కాల ఇవ ప్రత్యూహ కారీ వైశంపాయన వృత్తాంతో మేధు ప్రకృతి విధాత్రా అంతరాపాతితో యథా చాయుత్మస్మత అభిహిత మే వైతత్ నతమంజ శక్నోత్యానేతు నచనేన వినాశాయ మత్ర స్థాతు అతరవస్య మే పశ్య శక్నోత్యానేతుం అచనే విననాయ మంత్రస్థాతుం ఆరవతదస్య మే వ తావన్నింతరత తవ్యో వ్యసనార్ణవో మునా పూనేన వైశంపాయన ప్రత్యయనాయ వాయచాంచం దేవ్యపి లాలసైవ విసర్జయిష్యతే వైశంపిత శంకయో నిశ్చయము తదా తద్యాతు కింత్వతి దూరం వచ్చే నగంతవ్యాం తద్గణకైః సహోదరాద్దావ్యో దివసం లగ్నం చ గమనాయాస్య నిరూపయతు సంచిధానాంచ కార ఇచ్చిత్వేవ తదభిధాయ సుకనాస సముద్భాష్ప లోచనం సంచిరమివి చంద్రాపీడమాలోక్య హూయ చ వినయాం అనమ్రమం సదేశే శరసా బాహోర్శ్చ పాణివాస్పృశన్నాదివస వత్స గచ్చత్వా మేవ ప్రవిశ్యాభ్య అంతరం మనోరమ సమాహితాయాతు మా వేదయాత్మా గమన వృత్తాంతామిత్యాది చంద్రపీడ ఆత్మ నా సుకనాసా సుకనాసామాదాయస్వ భవన మయౌసీత్ చంద్రాపీడస్తుతానుకృష్టవర్ణాం కాదంబరీ వరణ ప్రజమివ అనుగా అనాభ్యగమనం యాం హృదయేనోద్వహన్ ప్రకృష్టాంతరాత్మాప్య వృద్ధస్య స్థితః ప్రవిశ్య కృత నమస్కారో మాతుః సమీపే సముపవిశ్యాత్మాదర్శన ద్విగుణీభూత వైశంపాయన విరహశోక విహ్వలాం మనోరమాం ఆశ్వాస్యావాదిత్. యువరాజు ముఖం అంతర్వేదనతో ఎర్రబడిపోయి ఆ మాట విని తామేమంటారు అని మంత్రి మహారాజును మెల్లగా ప్రశ్నించి కాసేపు ఆలోచించి మహారాజు తారాపీడుడు అంటున్నాడు. ఈ రోజుల్లో పూర్ణచంద్రుడి వంటి వీని చెయ్యి పట్టుకొని వెన్నెల వంటి కోడలిని చూస్తాననుకున్నా. ఆకాశ మార్గంలో వర్షాకాలంగా వైశంపాయనుడి వృత్తాంతం ఒక అంతరాయంగా విధి కల్పించారు. చిరంజీవి అన్న మాట నిజం. వాడికి మరొకరెవరు వాణ్ణి మరొకరెవరు పిలుచుకొని రాలే, వాణ్ణి విడిచి వీడు ఉండలే. కాబట్టి ఈ దుఃఖం నుంచి దాటటానికి చిరంజీవిని పంపటం ఒక్కటే ఒక పడవ కావుతుంది దుఃఖ సాగరాన్ని దాటానికి. వైశంపాయనుడి కోసం వీణ్ణి పంపటానికి దేవి విలాసవతి కూడా అంగీకరిస్తుందని నేను నమ్ముతున్నా. కాబట్టి వెళ్ళని, చాలా దూర ప్రయాణం కనుక ప్రయాణానికి అనువైన రోజు లగ్నము జ్యోతిష్ ఆలోచించి నిర్ణయించండి, ప్రయాణ సన్నాహాలన్నీ చేయించ అని చెప్పి కొడుకును నీరు నిండిన కళ్ళతో చాలాసేపు చూసి పిలిచి తల వంచి నిలుతున్న వాడి శిరస్సును చేతితో స్పృశించి అంటున్నాడు తండ్రి కొడుకు, వెళ్ళు నాయన, నీవే లోపలికి వెళ్ళి మనోరమాదేవితో ఉన్న ఈ తల్లితో ఈ ప్రయాణం సంగతి.
అని మహారాజు సుఖనాథుణ్ణి పిలుచుకొని తన భవనానికి వెళ్ళిపో. ఆగమనానుమతిని కాదంబరీ సంవరణ మూలంగా ప్రతిగ్రహించి చంద్రాపీడుడు ఆనందంతో లోపలికి వెళ్ళి తల్లికి నమస్కరించి ఆమె దగ్గరే కూర్చొని తను చూడగానే వైశంపాయనుడిని గుర్చిన దుఃఖం ఇనుమడింప విలపిస్తున్న మనోరమాదేవిని ఊరడించి ఇలా అన్న, అమ్మా వరడిల్లండి, వైశంపాయనుడిని తీసుకురావటానికి నేను వెడుతున్నా. నాన్నగారి ఆజ్ఞ నన్ను మీరు కలవడ పడకుండా పంపండి. అందుకు ఆమె ఇలా అంది, నాయనా, నీ ప్రయాణ వార్తతో నన్ను ఊరడింప చూస్తున్నావా? నాకు నువ్వొకటి వైశంపాయనుడొకటి అనుకున్నావా? నా దౌర్భాగ్యంల వల్ల వాణ్ణి చూడలేకపోయా. మరి నువ్వు కూడా వెళ్ళిపోతే ఇక నేనెవరిని చూసుకొని దుఃఖం ఆపుకోగలనురా? వెళ్ళకు నాయనా, మీలో ఎవరున్నా మా ఇద్దరికీ పుత్రుడున్నట్లే అంటే రాణి విలాసవతీదేవి గంభీరంగా, ప్రియసఖే, నీవన్న మాట నిజమే, కానీ మరి చంద్రాపీడుడు వైశంపాయనుడు లేకుండా ఎలా గడుపుతాడు? అడ్డు పెట్టకమ్మా, నువ్వు వద్దన్నా అతను వెళ్ళక తప్పు. ఈ సంగతి ఆలోచించే మహారాజు నాకు కూడా అనుజ్ఞ ఇచ్చి ఉంటారు. ఎలాగో కొన్నాళ్ళు మనం వీళ్ళిద్దరినీ చూడకనైనా గడపచ్చు, కానీ వైశంపాయనుణ్ణి చూడలేక దిగులు పడుతూ ఉన్న చిరంజీవి చంద్రాపీడుడి దీనవదనం ప్రతిరోజు చూడలేం కదా. లేక చంద్రాపీడుడి ప్రయాణ సన్నాహం చేద్దాం రా అని మనోరమ చేత్తో లేపి పట్టు రాణి విలాసవతి తన భవనానికి బయలుదేరింది. వారి వెంటనే చంద్రాపీడుడు అనుగమించారు. అంబా సమాస్వహి హి వైశంపాయనానాయనాయకా తానేన మే గమనమాదిష్టం తత్కతిపయన పయస దివస్థారితం వైశంపయనానాదర్శ నోత్సుకం మామ వికల్పం విసర్జయత్ సాత్వేవమభిహిత ప్రత్యువాచ తాతా కిమాత్మగమనవచా సామాం సమాస్వసి సహి సఖలు మే త్వా ఇత తస్మిన్ చ విశేషమంతదేక ధాత మేకం పశ్యామి కఠిన హృదయత్వం పునర్గయితేన తది తస్యా ఆదర్శనే జీవిత ప్రతిబంధ హేతుభూతం త్వద్దర్శనత్వం న విదూపి దూరీభవతి అన్నగవ్యంతవత్సవ వ ఏకేనా పిహి పుత్రేణా ఉత్తరవక్షౌ అపి నాగనో నామాసౌ విష్ణురాత్మేత్యుక్త వత్సాం మనోరమాం విలాసవతీ ధీరమువాచ ప్రియసఖితా మమ వజైవ మేతద్యథాత్వయోక్తమయం పునర్వైశంపాయనేన వినాకం పశ్యతు తదాస్తాం కిమేన వారయసి వారి తేన అప్యతేన నైవ స్థాతవ్యం మన్యే చపి న మన్యే చ పిత్రా స్వయమేతదామేవాకలస్య గమనాయానుమోదితస్య జ్ఞాతు వరమానావాభ్యాం కతిపయ దివసావయయోరప్యస్య దరసకృతాః క్లేశాః అనుభూతాః పునరస్య వైశంపాయనానవలోకనం దుఃఖది నందినేది దుఃఖం దుఃఖది బినందినేది మే ముఖమీక్షితం తదుత్తిష్ట గచ్ఛానో గమన సంపాధా సంపిధా నా యవత్ సత్య చంద్రాపీడస్య. దాకా చెప్పిందే వచ్చేసిందంతా. ఇప్పుడు తర్వాత చంద్రాపీడుడు తల్లి తాపున కాసేపుండి ప్రయాణ సన్నాహాలు చేశాడు. ఎలా చేశాడో చూద్దాం. ఇచ్చేవ మదవిదత్యదేవ మనోరమాం హస్తే గృహీత్వోత్థాయ చంద్రాపీడేనాన్యుగమ్య మానాని నాజావాస మయాపి చంద్రాపీడోపి మాతు సమీప గమనాలాపే నైవ క్షణమివ స్థిత్వా స్వగృహమగాత్. తత్ర అపనీత సమాయోగో యోగో గమవనాయోత్తమ్య తా హృదయేన గణకానాహూయ రహస్యాజ్ఞాపితవాన్ యథా వినా విలంబేన మే గమనం భవతి తథా భగవద్భిరార్యసుకనాశాయ పృచ్ఛతే తాతా యవాదినమే దివమాభి అదిని యవిచ్చేవ మాదిష్టాస్తేవ్య ప్రజ్ఞాపయ దేవ యథా సర్వ ఏవ గ్రహాః స్థితాః తదాత్మన్మదేవ దేవస్య గమనమేవ వర్తమానేన శస్యతే అపరమపి కర్మామ అనురోధ ద్రాజే శైవ కాలస్తత్ర న కార్యమేవాహర్నిరూపణ యా రాజాకాలస్య కారణం యస్యామేవ వేళాయాం చిత్త నిర్వృతిః శైవ వేళా సర్వకార్యేష్వితి విజ్ఞాపితే మౌహూర్తికైః స్థానమబ్రవీత్ తాతేనైవమాదిష్ట అతిబ్రవీమి అన్యతాచయికేషు కార్యేషు కార్యపరాణాం ప్రతీక్ష నో దిక్పాతిషు ఉత్పాదిషు చ దివస వినిరూపణైవ కీదృశీ తత్తథా కథయిష్యధయ కథయ యథాస్వగ ఏవ గమనం భవేదితి దేవః ప్రమాణమిత్యభిధాయ గతే పంచతేషు శరీరస్థితికరణాయోదతిష్టత్ నిర్వర్తిత శరీరస్థితించ మౌహూర్తికాస్తే ప్రవిశ్య శనైర్నవేదయన్ కృతోస్మాభిర్దేవాదేశ స్థిర సిద్ధ చ తనయ విహారౌ హి అక్లపత ఆర్యసుకనాశ నాశస్య తదిక్రాంతే స్వసధి హరిరాత్రా వితః ప్రస్థాతవ్యం తే దేవే దేవే దేవేనేత్యా వేదితే వేదితై వేది వేదితే తైః సాధుకృత మితి తానభివృష్టి తానభిభిష్టు ఉచ్చ తానభిభిష్టుచ్చ దృష్టి విషయ వర్తినీం కాదంబరీ చ వైశంపాయనశ్చ మన్యమానో ప్రతిష్టయ దేవపత్రలేఖాయాం పరాపతామీత్యగ్రథ ప్రధావితే నా అవధారయన్ చేతనా చతుస్సముద్ర భూసార భూతానింద్రాయుధరయానుగామిన స్థురంగమాన గణీయాన అగణిత తురగ గమనే గమన ఖేదానుత్సాహినో రాజపుత్రాంశ్చ నిరూపయన్న అన్య కర్మాపం దివసం ఏకాంచయామినీం కథం కథమప్యస్థాత్. ముహూర్తం పెట్టారు. చంద్రాపీడుడు తల్లి దగ్గరికి వెళ్ళి కాసేపు ఉన్నాడు. ప్రయాణ విషయమే మాట్లాడి తన భవనానికి వెళ్ళిపోయాడు. అక్కడ తన రాజోచిత అయిన దుస్తులు వదిలిపెట్టారు. ఎప్పుడెప్పుడు వెళ్దామా అని మనసు ఉరకలు పెట్టగా జ్యోతిష్కులను పిలిచి ఏకాంతంగా అన్న, ఇవాళ నేను త్వరగా పయనం చెయ్యాలి, అందుకు అనుకూలంగా మీరు కానీ నాన్నగారి సుగనాసులు గారి అడిగినప్పుడు వెంటనే మంచి దినం చెప్పారు. దేవాగ్రహాలన్నీ మంచి స్థాయిలో ఉన్నందువల్ల ప్రస్తుతం పయనం తప్పదు.
అయినా కర్మానుసారంగా రాజేచ్చే మంచి కాలం, రాజుగారి ఇచ్చే మంచిగా, అందుకొక మంచి రోజు అంటూ చూడాల్సిన పని కూడా లేదు. రాజా కాలస్య కారణం అన్నారు ఆయన. కనుక ఎప్పుడు మనసైతే అదే అన్ని పనులకు మంచి కాలం, మీనమేష లెక్కించక్కల్లా అని జ్యోతిష్కులు తండ్రి గారన్నారు కనుక చెబుతున్నా. అయినా అవసరమైన అంతరంగిక వ్యవహారంలో మునిగిన వారి అనుక్షణం అవసరాలే. ఇక వారు మంచి రోజు చూడటం కుదురుతుందా, సాధ్యమా? రేపే నేను బయలుదేరే విధంగా చూడండి అని. చిత్తం ఆజ్ఞాని వాడు వెళ్ళిపోగా స్నానపానాదులకై యువరాజు లేచి భోజనం తర్వాత జ్యోతిష్కులు వచ్చి తిరిగి చెప్పారు, తమ ఆజ్ఞ నిర్వర్తించాం. కొడుకు ఎడబాటు కలతతో సుఖనాథుల వారు తల ఊచారు. రేపు రాత్రి తాము బయలుదేరచ్చు. మంచి పని చేశారు అంటూ చంద్రాపీడుడు వాడిని అభినందించి సంతుష్టుడై ఇక కాదంబరి వైశంపాయనుడు తనకు కానవచ్చినట్లే, అంటే దొరికినట్లే, కనిపించినట్లే అని భావించుకొని పత్రలేఖ రాకముందే ఎక్కడికి చేరుకోవాలి అనుకుని ఇంద్రాయుధంతో సమాన వేగంగలవి చతుస్సముద్ర సారభూతాలు అయిన గుర్రాలను ఏరుకుంటూ ఎంత స్వారీ చేసినా అలిసిపోని రాకుమారుడు నిరూపించుకుంటూ ఆ రోజు రాత్రి ఎలాగో అలాగా గడిపాడు. రేపు ప్రయాణ సన్నాహాలు ఎలా జరుగుతాయి, ఆ విషయాలన్నీ రేపు తెలుసుకుందాం.